ఆశ్రమం హాస్పిటల్ వారి సౌజన్యంతో ఈ రోజు ఉదయం ఏలూరు మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయం ప్రాంగణంలో జరిగిన క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంపును ఏలూరు శాసనసభ్యులు బడేటి రాధాకృష్ణయ్య, నగరపాలక సంస్థ మేయర్ షేక్ నూర్జహాన్ పెదబాబు ప్రారంభించారు. ఈ సందర్భంగా వారిరువురు మాట్లాడుతూ ఆహారపు అలవాట్లలో వచ్చిన మార్పు కారణంగా క్యాన్సర్ వ్యాధి వ్యాపిస్తుందన్నారు. చెడు అలవాట్ల కారణంగా పరిశుభ్రత పాటించకపోవడం వల్ల కూడా క్యాన్సర్ వ్యాధి రావచ్చన్నారు. పేద మధ్యతరగతి కుటుంబంలో ఈ వ్యాధికి సంబంధించిన పరీక్షలు నిర్వహించుకోవడం చాలా ఖర్చుతో కూడుకున్న పని అని, అందువలన ఉచితంగా ఈ స్క్రీనింగ్ క్యాంపును మున్సిపల్ స్టాఫ్ మరియు శానిటేషన్ సిబ్బందికి ఉపయోగపడే విధంగా ఏర్పాటు చేశామన్నారు. శాసనసభ్యులు చంటి, మేయర్ నూర్జహాన్ పెదబాబు దగ్గర ఉండి శానిటేషన్ సిబ్బందికి పరీక్షలు చేయించారు. అదేవిధంగా స్క్రీనింగ్ టెస్టులు నిర్వహించే యూనిట్ను వారిరువురు సందర్శించారు. ఆశ్రమం ఆసుపత్రి సిఓఓ రాజరాజన్ ఆధ్వర్యంలో doctor Hemanalini, doctor D V Sai Shanmukha Gautam, doctor Supriya Spandana, doctor Haritha బృందం పరీక్షలు నిర్వహించారు. ఆశ్రమం ఆసుపత్రి మేనేజర్ భానుప్రదీప్ ఆధ్వర్యంలో క్యాంప్ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో కమిషనర్ ఏ భానుప్రతాప్, డిప్యూటీ మేయర్లు పప్పు ఉమామహేశ్వరరావు, వందనాల దుర్గాభవానీ శ్రీనివాస్, కోఆప్షన్ సభ్యులు చోడె వెంకటరత్నం, కార్పొరేటర్లు సబ్బన శ్రీనివాసరావు, పాము శామ్యూల్, ఉచ్చుల సన్నీ సుజాత తదితరులు పాల్గొన్నారు.
నవ్వుతావా పాన్ పరాకు ఉంది పాన్ పరాకు లేనా నవ్వుకుంటున్నాడు.
ఉంటాం. లాంగ్ డిస్టెన్స్ లో ఆర్గనైజ్ చేసిన వాళ్ళకి వాష్రూమ్స్ కూడా ఇచ్చేసి బ్లడ్ యూరిన్ శాంపిల్స్ అవి ఇక్కడే కలెక్ట్ చేసుకోవచ్చు. సో ఇదంతా ఎయిర్ కండిషన్ బస్ సార్. ఇక్కడ మనకి పేషెంట్స్ ఎవరైనా ఫీమేల్ అయినా మేల్ అయినా అల్ట్రాసౌండ్ స్కానింగ్స్ కానీ రొమ్ము స్కా రొమ్ము
మేడం కొంచెం ఇటు తిరగండి.
అవతల పక్కనే రిమోట్ లెవెల్లో మన పిహెచ్సి పరిధిలో కానీ ఇట్లాంటి చోట ఈ ఇన్వెస్టిగేషన్స్ అన్ని బేసిక్ స్క్రీనింగ్స్ అయిపోతాయి ఇక్కడ అందరు.
అవును.
ఈరోజు ఈ మెగా మెడికల్ క్యాంప్ని ఏర్పాటు చేయటం మరి ముఖ్య అతిథిగా పాల్గొన్నటువంటి గౌరవ శాసనసభ్యులు శ్రీ బడేటి చంటి గారికి, అలాగే డిప్యూటీ మేయర్లు, అలాగే కమిషనర్ గారు, కోఆప్షన్ సభ్యులు ఎస్ఎంఆర్ పెదబాబు గారికి, చేసినటువంటి సోదరిమణులందరికీ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ ఉన్నాను. ఈరోజు మన మున్సిపల్ కార్యాలయంలో ఈ క్యాన్సర్ స్క్రీనింగ్ క్యాంప్ని ఏర్పాటు చేయడం ముఖ్య ముందుగా ఆశ్రమం వారందరికీ కూడా, డాక్టర్స్ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మరి ఇక్కడ సెక్షన్ అన్ని సెక్షన్ల విభాగాల సిబ్బంది కానివ్వండి, ముఖ్యంగా శానిటేషన్ సిబ్బందిని దృష్టిలో పెట్టుకొని ఈ క్యాంప్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. మనం మారుతున్నటువంటి జీవన శైలి కానివ్వండి, అలాగే ఆహారపు అలవాట్లు, వివిధ కారణాల వల్ల మరి అనేక మందికి క్యాన్సర్ వ్యాధి రావడం జరుగుతుంది. మరి ముందుగానే డాక్టర్స్ ఇప్పుడు చెప్పినట్టు, మేడం గారు చెప్పినట్టు, మరి ముందుగానే గుర్తించి మరి ఆ లక్షణాలు కనపడక ముందే మనం స్క్రీనింగ్ టెస్టులు చేయించుకున్నట్లయితే మరి నయం చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. మరి ప్రతి ఒక్కరికి కూడా ముఖ్యంగా మహిళల్లో మరి బ్రెస్ట్ క్యాన్సర్ కానివ్వండి, గర్భాశయ క్యాన్సర్, ఇటువంటి అనేక రకాలైనటువంటి క్యాన్సర్లు, అలాగే పురుషులకి మరి లివర్ క్యాన్సర్ కానివ్వండి, అలాగే నోటి క్యాన్సర్, ఇలాగా రకరకాలైనటువంటి క్యాన్సర్లు మరి రావడం జరుగుతుంది. వారందరూ కూడా మరి అవగాహనతో ముందుగానే మరి ఈ టెస్టులు నిర్వహించుకున్నట్టయితే మరి ముందు మొదటి దశలోనే నయం చేయగలగటం కుదురుతుంది. కాబట్టి.
ఎన్నాళ్ళు జీవిస్తారో అన్నాళ్ళు జీవించవచ్చు. ఇది వరకు ఓన్లీ ఆడవాళ్ళని ఇందాక డాక్టర్ మేడం గారు చెప్పారు, ఓన్లీ ఆడవాళ్ళకే ఈ క్యాన్సర్ వచ్చేది. ఈ రోజున చాలా మంది ఆడవాళ్ళు భయపడి అమ్మో ఆపరేషన్ ఇది అది అని చెప్పేసి భయపడి అశ్రద్ధ చేయడం వల్ల అది క్యాన్సర్ లోకి.
అలాగే ఆశ్రమం బృందం వారికి, హాస్పిటల్ ఆశ్రమ డాక్టర్ అందరికీ నా నమస్కారాలు. అలాగే శానిటైజేషన్ సిబ్బంది అందరికీ కూడా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా ధన్యవాదాలు. ఎందుకంటే అవేర్నెస్ క్యాన్సర్ నిర్ధారణ పరీక్షలు చేయడానికి మరి ఈ రోజున ఆశ్రమం వాళ్ళు ముందుకు రావడానికి మరి మీ అందరూ కూడా చేసే వర్క్ ప్రజలతో సత్సంబంధాలు, మీకు ఏదైతే ప్రజల కోసం ఆరోగ్య భద్రత కోసం మీరు చేసే పనిలో మీకు ఏదైనా వస్తే రేపు ప్రజలే ఇబ్బంది పడాలనే ఉద్దేశంతోనే మరి కమిషనర్ గారు చొరవ తీసుకుని క్యాంప్ పెట్టడం జరిగింది ఉచితంగా. ఎందుకంటే దీనికి నిర్ధారణ చేయడానికి అనేక డబ్బులు ఖర్చు అవుతాయి, కానీ మీకు ఉచితంగా మరి ఆశ్రమం వాళ్ళు ఏదైతే కొత్తగా క్యాన్సర్ మరి హాస్పిటల్ ప్రారంభిస్తున్నారో దాన్ని బుద్ధి దృష్టిలో పెట్టుకుని అందరికీ కూడా తెలుస్తుంది, ఏలూరు ప్రజానీకానికి అందరికీ కూడా తెలియాలనే ఉద్దేశంతో వాళ్ళు ఈ దఫా మరి ఫ్రీ క్యాంప్ పెట్టడం జరిగింది. మరి వచ్చే సంవత్సరం నుంచి కూడా రాయితీతో ఇవ్వాలని చెప్పి మేము సిఇఓ గారిని కోరుకోవడం జరుగుతుంది మున్సిపల్ స్టాఫ్ వరకు. ఎందుకంటే ప్రజల ఆరోగ్యాన్ని కాపాడేది మున్సిపాలిటీ శానిటైజేషన్ సిబ్బంది కాబట్టి వాళ్ళందరికీ కూడా రాయితీతో ఇవ్వాలని చెప్పి నేను కూడా లెటర్ పెడతాను మీకు, డెఫినెట్ గా వాళ్ళకి ఇవ్వాలని చెప్పి సందర్భంగా కోరుకోవడం జరుగుతుంది. మరి మన అలవాట్లు బట్టి ఇందాక చోడే వెంకటరత్నం గారు పెట్టి చెప్పారు, ఎందుకంటే మనం పాన్ పరాగ్ మీరు చదివే మీరు పని చేసేటప్పుడు మగవాళ్ళందరూ కూడా పాన్ పరాగ్ వాడటం జరుగుతుంది. కొంతమందికి స్మోకింగ్ చాలా మందికి తగ్గింది కానీ స్మోకింగ్ కూడా చేస్తాం జరుగుతుంది. అలాగే మీరు ఎవరైతే ఆడవాళ్ళు ఉన్నారో వీళ్ళు చేతులు కడుక్కోకుండా బయట ఎక్కడ దొరికితే అక్కడ ఆ ఫుడ్ తినేయడం జరుగుతుంది. దానివల్ల కూడా మరి అనేక విధాలుగా ఇది వరకు క్యాన్సర్ వచ్చేది కాదు, ఇవాళ పది మందిలో ఆరుగురికి క్యాన్సర్ ఉంటుంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని క్యాన్సర్ ఏమి ప్రమాదకరమైనది కాదు, ఫస్ట్ లోనే గుర్తిస్తే మందులతోనే ఈజీగా నయమైపోద్ది. కొద్దిగా ఇందాక డాక్టర్ గారు చెప్పినట్టు మీరు ఫిఫ్టీ పర్సెంట్ అబవ్ వచ్చిన తర్వాత సెకండ్ స్టేజ్ లోకి వెళ్ళాక కానీ మీరు రావట్లేదు. ఎందుకంటే మీకు అన్ని పెరిగిన తర్వాత ఇబ్బందికరమైన పరిస్థితిలో ఉన్నప్పుడు మీరు హాస్పిటల్కి వెళ్తున్నారు. వాళ్ళు చేయి దాటిపోయిన తర్వాత వాళ్ళు కూడా చేసేది ఏమి ఉండదు. ఏదైతే మొదటి ప్రాథమికంగానే గుర్తిస్తారో డెఫినెట్ గా అప్పుడు గుర్తించినప్పుడు చిన్న చిన్న మందులతోనే మీరు ఎక్కువగా దేనికి వెళ్ళకోకుండా, ఎందుకంటే సెకండ్ స్టేజ్కి వెళ్ళేసరికి కంపల్సరీ రేడియేషన్ చేయవలసిన పరిస్థితి ఉంటుంది. ఆ స్టేజ్కి వచ్చేసరికి మీ బాడీ కూడా దానికి తట్టుకోలేని పరిస్థితి ఉంటుంది. శానిటైజేషన్ సిబ్బంది ఏదైతే రోజు వర్క్ చేస్తున్నారో డెఫినెట్ గా వాళ్ళందరూ కూడా మరి మూడు నెలలకు ఒకసారి మీరు చేయించుకోండి. డెఫినెట్ గా దానికి సంబంధించి ఏదైనా ఉందంటే కూడా మీకు ఈ దఫా ఫ్రీగా చేసినా కూడా రాయితీతో మీకు ఇప్పి- ఇప్పిస్తాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. అలాగే ఈ క్యాంపుని మీరు కండక్ట్ చేసి ఆశ్రమం వారు ముందుకు వచ్చినందుకు ముందుగా వారందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
SMR వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో ఐదు ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో మూడు డూప్లెక్స్, ఒక విల్లా, తొమ్మిది టూ బిహెచ్కే అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక: డెబ్బై ఐదు మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం ఆరు నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone nine five zero five two double eight seven eight six.